హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయే చట్నీ ఏంటంటే పుదీనా పచ్చడి అనమాట. పల్లీలతో కలిపి చేసిన పుదీనా చట్నీ చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వాటికి కావాల్సిన పదార్థాలు: చింతపండుని ముందుగా నానబెట్టేసుకొని, ఇక పచ్చిమిరపకాయలని ఒక కట్ట పుదీనాకి వంద గ్రాముల పచ్చిమిరపకాయలని వేయించుకోవాలి. ఇక మరీ లెంతీ కాకుండా వేయించేసి చూపిస్తున్నానండి. ఇక చూసారు కదా, వంద గ్రాముల పచ్చిమిరపకాయలకి ఒక పుదీనా కట్టని, వంద గ్రాముల పల్లీలు. ఇక చింతపండును నానబెట్టేసుకున్నాను. సాల్ట్ తగినంత. ఇక సింపుల్గా చేసేద్దాం. ఇక రోటి పచ్చడి అనగానే చూడండి, అలా పొట్టును తీసేసుకోవాలి పల్లీలని. ఇక ఈ పచ్చిమిరపకాయలని జీలకర్ర వేసి వేయించుకున్నానన్నమాట. జీలకర్ర, పుదీనా, పచ్చిమిరపకాయలతో వేయించుకున్నాను. ఇక చూడండి, పల్లీలను వేసి రోటిలో చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక చేసే విధానాన్ని కూడా మీకు వివరిస్తూ చూపిస్తానండి. అలా పల్లీలని ముందుగా పల్లీలను దంచుకోవాలి. ఎందుకంటే పల్లీలు పచ్చిమిరపకాయలతో వేసినప్పుడు మెదగవు. అందుకని పల్లీలను మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. రోటి పచ్చడి అనగానే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మిక్సీల కంటే కూడా ఇక మెత్తగా పొడి చేసుకొని మీకు చూపిస్తాను. ఈలోపు పచ్చిమిరపకాయలని చల్లార్చుకుందాం. ఉప్పు వన్ టేబుల్ స్పూన్ వేసి ఆ పల్లీలను కలిపి దంచుకుంటున్నాను. ఎందుకంటే మరి తొందరగా మెదుగుతాయన్నమాట సాల్ట్ వేసి పల్లీలను దంచుకుంటే. చూసారు కదండి, అలా మెత్తగా మీకు దగ్గరికి కూడా చూపిస్తాను. అలా మెత్తగా దంచుకోవాలి. అలా మెత్తగా దంచినప్పుడు ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని గరిట గరిట వేసుకొని ఇక పల్లీలలో కలిపి దంచుకోవాలి. ఈలోపు పచ్చిమిరపకాయలు చల్లబడ్డాయి, చింతపండు నానింది. ఇక తగినన్ని ఎల్లిపాయల్ని గర్భాలు తీయకుండా చూపి తీసుకున్నాను. ఇక చూడండి, పల్లీలు మెత్తగా నానాయి, మెదిగాయి అన్నమాట. మీకు చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా దంచేసుకొని కొంచెం టైం తీసుకుంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇక పచ్చిమిరపకాయలని పుదీనాని రెండు వేసుకుంటూ దంచుకోవాలి.
ఈ స్టైల్లో మీరు చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది పుదీనా పచ్చడి. కొంతమంది పుదీనా పచ్చడి ఇష్టపడని వారు కూడా ఇలా పల్లీలతో వేసి రోట్లో కలిపి చేశారంటే ఆ టేస్టే సూపర్ అండి. మరీ మెత్తగా కూడా కాకూడదు, ఎందుకంటే మనం పల్లీలని ముందుగా మెత్తగా పొడిగా చేసుకున్నాం కదా. అలా గరిటెతో తిప్పుకుంటూ దంచుకోవాలి. అలా మెత్తగా ఇట్లిపోకుండా ఎక్కడికి కూడా కింద పడిపోకుండా నిదానంగా కలుపుకుంటూ దంచుకోవాలి. చూసారు కదండి, మరి కొద్దిగా అలా గరిటెతో తిప్పుకుంటూ మనం దంచుకోవాలి. ఇలా చేశారంటే ఎటువంటి పచ్చడైనా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు మధ్య మధ్యలో వాయిస్ ఆపి చూపిస్తున్నానండి, ఎలా మెదుగుతుందో కూడా మీకు కనిపిస్తుంది కదా. ఇక సగంగా మెదిగాక ఇప్పుడు చింతపండుని మనం వంద గ్రాముల పచ్చిమిరపకాయలకి యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. వంద గ్రాముల పల్లీలు. చాలా టేస్టీగా ఉంటుంది. కొలతలతో చూపిస్తున్నాను మీకు. ఒక ఎల్లిపాయ గడ్డ గర్భాలు తీయకుండా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక అలా మొత్తంగా అలా కలుపుకుంటూ కొంచెం మెదిగినాక స్పీడుగా చట్నీ ఎక్కడా కూడా కింద పోకుండా నిదానంగా కలుపుకుంటూ గరిటెతో మనం రోటిలోనే దంచుకుని చూడండి నేను ఎలా తిప్పుతున్నానో. ఈ స్టైల్లో కూడా మీరు చేశారంటే ఆ పచ్చడి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో కూడా ఈ టేస్ట్ రాదండి. ఇక చూడండి కలిపి చూపిస్తున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కదా, మరొకసారి మిగిలిన వాటిలో మరొక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ముందుగా ఎక్కువగా వేశారంటే కషంగా ఉంటుంది. అలా టేస్ట్ కొద్దిగా చూసుకొని సరిపోకపోతే మరి కొద్దిగా వేసుకోవచ్చు.
రెండో ట్రిప్పుగా కూడా ఈ పచ్చిమిరపకాయలని వేసుకున్నాను. ఇక ఒక ఎల్లిపాయ గడ్డని గర్భాలు తీసుకొని, పూర్తిగా గర్భాలు తీయకూడదండి, అలా చేసుకొని ఆ ఎల్లిపాయలను కూడా వేసి ఆ పచ్చడిలో రోటిలో దంచేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఇక తాలింపే అవసరం లేదు, అంత టేస్టీ ఉంటుందన్నమాట రోటి పచ్చడి. నేను జీలకర్రని కూడా పచ్చిమిరపకాయలు వేసి వేయించుకున్నాను కదా. ఆయిల్ తక్కువతో రోటి పచ్చడి అనమాట. చూడండి, గుమ్మగుమ్మలాడిపోతుంది, సూపర్గా ఉందన్నమాట. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందండి. Thanks for watching అండి. ఇక బాయ్ అండి. వేడి వేడి అన్నంలో పుదీనా పచ్చడి వేసుకొని తింటే ఆ టేస్టే సూపర్ అండి.